దేవుడే కలిగి ఉన్న ఈ జీవాన్ని అనేకులు పొందుకోవడానికి ఆయన చూపిస్తున్నాడు. There is the way, the truth, the life. Choose that and you will have this life. నేను ఇస్తాను నా ప్రియమైన బిడ్డలారా, ఈ నిత్య జీవం మీదే. కానీ ఇది మీకు కావాలంటే మీ మార్గం అది. ఇక్కడికి మీరు రావాలంటే మీ రోడ్డు అదే. ఆ రోడ్డు పేరే యేసు క్రీస్తు. హల్లెలూయా. ఆ ఉన్నతమైన ఉత్తమమైన మార్గం పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకే యేసుక్రీస్తు ఈ భూమి మీద ఆయన ఇంపాక్ట్ ని క్రియేట్ చేశాడు. ఈ భూమి పైన ఆయన చేసిన పరిచర్యలో యేసుక్రీస్తు అనేక మందిని పిలిచి, వేలాదిగా లక్షలాదిగా అనేక మందిని ఆయన పిలిచి, ఆయన ఎదుట అనేకులను నిలువబెట్టి యేసుక్రీస్తు నేను మీకు ఒక మార్గాన్ని చూపిస్తా, ఆ మార్గంలో మీరు ప్రయాణం చేయండి, మీరు దేవుని దగ్గరకు చేరుకుంటారు అనలేదు యేసయ్య. ఏమన్నాడు యేసయ్య? మీకు జీవము కావాలన్నా, సమృద్ధిగా అది కావాలన్నా, నిత్య నిత్యమునకు అది నిలవాలన్నా, మీరు వెదకు ఆ మార్గము నేనే, నేనే మీరు వెదకు మార్గము, నేనే మీరు వెదకు సత్యము, నేనే మీరు వెదకు జీవము. హల్లెలూయా.